ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ చూసే వాళ్ళందరూ చేయాల్సిన ఒకటే, మీ ఇంటితో పాటు మా ఇంటి మీద కూడా రెండు కళ్ళేసి మరీ ఉంచండి. ఎందుకంటే రెండు హౌస్లు ఉన్నాయి కాబట్టి. ఇది నాగార్జున గారు ఎప్పుడు చెప్తా ఉంటారు ఈ డైలాగు. అలాగే ఇంకా ఈ బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయితే ఇరవై మూడు రోజులు అయితే అయిపోయింది. ఇంకా ఈ ఇరవై మూడో రోజు ఏమైందో, ఎంతమంది నామినేషన్లు పడ్డారో అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ ఈ ఛానల్లో పెడతాను. మీరు ఇప్పుడు చేయాల్సిన ఒకటే, ఫస్ట్ ఏం చేయాలి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? తర్వాత ఇంకా మిగతా మ్యాటర్ అంతా చెప్తాను చూడండి. ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇంకా ఇరవై మూడో రోజు ఏం జరిగిందో సోది లేకుండా ఒకే ఒక ముక్కలో చెప్పేస్తాను. ఇంకా ఈ ఇరవై మూడో రోజు అయితే నామినేషన్లు అయితే పడ్డాయి. ఈ నామినేషన్లో ఆరు మంది అయితే నామినేషన్లు పడ్డారు. దాంట్లో ఐదు మంది ఆడవాళ్ళు, ఒక అతనే మగవాడైతే. ఇంకా వాళ్ళ పేర్లు అయితే చెప్తాను. రీతు చౌదరి, ఫ్లోరా సైని, సంజన గల్రాని, హరీష్ అంటే ఇతను మాస్క్ మ్యాను, శ్రీజ దమ్ము అదే చిన్నపాప, ఆరు దివ్య వేలమూరి అంటే ఏమి కొత్తగా వచ్చిందనమాట. కాబట్టి ఇంకా ఈ ఆరు మంది అయితే నామినేషన్లో పడ్డారు. వీళ్ళలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందే, అందరి గురించి చెప్పుకోవాల్సిందే రీతు చౌదరి. ఈమె గురించి స్పెషల్గా చెప్పాల్సిందంటూ ఏం లేదు. ఈమె ఒక యాంకరు. ఈ బిగ్ బాస్లో పోయిన తర్వాత ఏంటంటే కొన్ని కొన్నిసార్లు రొమాంటిక్లు చేసింది, ఏడ్చింది, అరిచింది, రకరకాలుగా చేసింది. మీ ఇష్టం, ఓటేస్తే ఏంటి లేదా మానేయండి. కానీ బయట విషయాలు మాత్రం బిగ్ బాస్లోకి ముడి పెట్టడం అది కరెక్ట్ కాదు ఇది. ఎందుకంటే బయట చేరి ఇలా చేసింది, అలా చేసింది, వంద కోట్లు మింగింది, వెయ్యి కోట్లు దొబ్బింది అని కూడా అది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే వాళ్ళ ఇష్టం అది. ఇంకా ఆ లెక్కని చెప్తే ఎక్కడికో పోతాయి అన్నమాట. కానీ బయట లోకం వేరు, బిగ్ బాస్లో పోయిన తర్వాత ఆమె ఎలా ఆడింది అది మాత్రం జనాలు చూస్తారు. ఇది అందరికి తెలిసిందేను. సరే, ఇంకా ఈమెకి ఓటేస్తే ఏంటి లేదా మానేయండి, అది మీ ఇష్టం. ఇంకా నెక్స్ట్ ఫ్లోరా సైని. ఇంకా ఈమె గురించి అయితే ఆ జనాలకి కాస్త ఇప్పుడు ప్రజెంట్ ఉన్న యూత్కి కానీ జనాలకు కానీ కాస్త తక్కువ పరిచయం. ఎందుకంటే అప్పుడెప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బాలకృష్ణతో, వెంకటేష్తో, నాగార్జునతో, చిరంజీవితో అందరితో చేసింది. కానీ ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఏ సినిమాలు చేయలే ఈ మధ్య అంతా. కాబట్టి ఈమె కూడా కాస్త మొదటి నుంచి ఈమె కూడా కొద్దిగా డల్గానే ఉంది. ఇవి సంజనాకి ఫ్లోరా సైనికి వీళ్ళిద్దరికీ ఒక పోటీగా పెడితే, అంటే పోటీ అనేది ఉంటుందిలేండి, కానీ కంపారిజన్ చేస్తే అనమాట ఈమె కొంచెం డల్గానే ఉంది. నాకు తెలిసి ఈమె కాస్త ఈ వారం బయటకు వచ్చే ఛాన్స్ ఉన్నాయి, ఎందుకంటే ఓటింగ్ శాతం కొద్దిగా తక్కువ. నెక్స్ట్ సంజన గల్రాని, అదే సంజన. ఇంక ఈమె దుమ్ము రేపేస్తుంది, ఎర్రగా తీసేస్తుంది అంతే, దమ్ము సిరేజ దుమ్ము రేపేస్తుంది అనమాట. ఈమె సంజన అయితే మొదటి నుంచి కూడా ఒక టెక్నిక్గా ఎక్స్పీరియన్స్గా ఇంకా బాగానే ఆడుతుంది అనమాట. ఇది కన్నడానా తమిళ నాకైతే తెలియట్లేదు ఏ ఊరు అయింది, కానీ పర్లే సంజన. ఎందుకంటే ఈమె కొద్దిగా ఆటలో ఒక స్పెషల్ ఫోకస్ చేస్తుంది. ఆమె ఫ్లోరా సైని అనే ఆమె ఆమె అయితే కొద్దిగా డల్గా ఉంది. ఆమె సంజన కొద్దిగా యాక్టివిటీగా ఉందన్నమాట. అంటే ఒకవేళ ఏదో రకంగా యాక్టివిటీ ఉంది. నెక్స్ట్ ఇంకా మాస్క్ మ్యాన్ అదే హరీష్ గుండాతను. ఇతను చేసేది, ఇతను మాట్లాడేది రీలా కామెడీ ఏం అర్థం కావట్లేదు జనాలకైతే. దేనికంటే ఇతను ఒకటి మాట్లాడమంటే ఏది మాట్లాడేస్తుంటే పాప ఇతను. ఎందుకంటే రాత్రి వంట చేస్తున్నాను నేను మీ అందరికీ అని చెప్పి గుండు ఉంది అతనికి, గుండు చేసుకుంటా పైన బట్ట పైన ఒక బట్ట వేసుకోడు, అంటే పైన ఒక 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 గుడ్డ ముక్క వేసుకున్నాడు. ఒక గుడ్డ ముక్క వేసుకొని నా జుట్టు దాంట్లో పడదు అందుకని నేను గుడ్డ ముక్క వేసుకున్నాను అని చెప్తున్నాడు అనమాట. కానీ అక్కడ ఏముంది, గుండు చేసుకున్నాడు ఆయన. గుండు చేసుకొని నెత్తి మీద గుడ్డ వేసుకొని అసలు ఇది ఒక కామెడీ. ఇది సరేలే కామెడీ, సెంటు కొట్టుకున్నాడు, అటపోతున్నాడు, కాసేపు జోకులు వేస్తున్నాడు, రొమాంటిక్గా పాపం ట్రై చేస్తున్నాడు. పాపం ఇతను ఎప్పుడు నవ్వలేదు అనుకుంటారు, రొమాన్స్ చేయలేదంట, పైగా పెళ్ళైంది అతను పాపం. సరేలే ఏదో ఒకటిలే. నెక్స్ట్ దమ్ము శ్రీజ అంటే చిన్న పాప, చిన్న పాప స్కిప్పింగ్ ఆడుతుంది. ఇది వరకు అనమాట. ఇది వరకు వాళ్ళు ఏం చేసినా కూడా బిగ్ బాస్లో పోయిన తర్వాత అవన్నీ సంబంధం లేదనమాట. బయట వాళ్ళు వంద కోట్లు దొబ్బేసారు, వెయ్యి కోట్లు దొబ్బేశారు, పది మందిని నాశనం చేశారు. ఇప్పుడు మేము లోపల పోయిన తర్వాత వాళ్ళకి ఓటేయము, వాళ్ళంటే మాకు అసహ్యం అనుకున్నా, అది కరెక్టే కాదు. ఇది జనాలు అందరూ తెలిసిందల్లా ఒకటే, ఏంటంటే వాళ్ళ ఆట ఎలా ఉంది అది మాత్రం చూస్తారు జనం, అంతేగాని ఇంకా ఏ పట్టించుకోరు అసలు ఎవరు. కాబట్టి ఇంకా ఈ శ్రీజ పాప అయితే పర్లేదు, ఇంకా ఈ వారం అయితే పర్లేదు. ఇది వరకు ఏదేదో మాట్లాడింది, ఇంకా అందరూ అలాగే ఉన్నారు. ఆడ ఆడ అందరూ ఏ సర్లే పుట్టగానే ఎవరికి ఏవి రావు, అది ఎవరైనా కానీ సరే. ఈమైతే ఇంకా ఇలా ఆడింది ఈ చిన్న పాప. ఇంకా నెక్స్ట్ దివ్య వెలమూరి. ఇంకా ఈ అమ్మాయి అయితే కొత్తగా వచ్చింది, వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనుకోవచ్చు, లేదా ఏదన్నా అనుకోవచ్చు అనమాట. కొత్తగా అయితే వచ్చింది అనమాట. ఒకరిని తీయగానే ఈమె వచ్చింది లోపలికి. అంటే ఎవరినేమి తీయలేదులేండి, ఆ రోజు అలా టాస్క్ చేశారు అంతే, ఎవరిని సంజనాన్ని బయటకు పంపించేయండి, కొత్త అమ్మాయిని తోడు రండి అని. కానీ తర్వాత సంజనాన్ని మళ్ళీ లోపలికే పంపించారనమాట. కాబట్టి ఏంటంటే అదంతా ఒక టాస్క్, అది అదంతా ఒక కామెడీ. దివ్య అనే అమ్మాయి అయితే ఈ అమ్మాయి కొంచెం కాన్ఫిడెన్స్తో మాట్లాడుతుంది, పర్లేదు అనిపించింది నాకు. చూద్దాం ముందు ముందు ఎవరు ఎలా ఉంటారో చెప్పలేము, ఎవరు ఎలా ఆట ఆడతారో చెప్పలేము, పైగా ఎవరు గెలుస్తారో, ఎవరు ఏ టైంలో ఎలా ఉంటారో అదైతే ఎవరి వల్ల కాదు అది. ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నారు, ఈ డెమోన్ పవన్ అనే అతను కానీ, ఇంకా ఆ ఆర్మీ మ్యాన్ ఏం పేరు పవన్ కళ్యాణ్ అతను కానీ, ఇంకా రాము రాథోడ్ కానీ అందరూ బాగానే ఆడుతున్నారు. చూద్దాం ఇంకా వీళ్ళైతే నామినేషన్ పడలా, ఎవరు నామినేషన్ పడలా, ఈ ఆరు మంది అయితే నామినేషన్ పడ్డారు, మిగతా వాళ్ళు అయితే పడలా. కాబట్టి ఇంకా ఈ నామినేషన్లో అయితే ఈ ఆరు మంది పడ్డారు కాబట్టి నాకు తెలిసి ఈ వారం ఫ్లోరా సైని బయటికి వెళ్ళే ఛాన్సులు ఉన్నాయి. సరే చూద్దాం, అది జనాల అభిప్రాయం, ఎవరైతే ఓటేస్తారో ఓటేయరు. ఇంకోటి ఏంటంటే జనాలు ఓటేసినంత మాత్రం వాళ్ళు ఉంటారని గ్యారెంటీ లే. ఏంటంటే వాళ్ళు ఏదంటే ఇది మాట్లాడేసి వాళ్ళు ఎలాగంటే అటు చేసేసి బిగ్ బాస్ని నాగార్జుని ఎవరిని పడితే వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడితే మాత్రం వాళ్ళు ఎత్తి బయట వేస్తారు. అది కూడా వాళ్ళు మైండ్ దృష్టిలో పెట్టుకుని ఆడాలి అక్కడ. అంటే అదొక ఆటది బిగ్ బాస్ అనేది, అంతేగాని అక్కడ పోయి ప్రేమించుకోవడం, ముద్దు పెట్టుకోవడం, సరే ఇవన్నీ కామన్ అండి. ఎవరైనా సరే ప్రేమలో పడాల్సిందే, ఎవరో ఒకరు ముద్దు పెట్టాల్సిందే. కానీ మనం ఒక పనికంటూ పోయినప్పుడు ఆ పని మీద మైండ్ ఫోకస్ ధ్యాస అంతా పెడితే కరెక్ట్గా ఉంటుంది. అది వదిలేసి మనం ఏదంటే చేస్తే అది కరెక్ట్ కాదు. అది సరే చూద్దాం, జనాల అభిప్రాయం ఇది, జనాల డెసిషను, ఇంకా పెద్దోళ్ళందరూ చూసుకుంటారు అది. సరే చూద్దాం. ఇంకా ఇదైతే ఈ ఇరవై మూడో రోజు జరిగిందైతే ఇదనమాట. ఇంక ఇరవై నాలుగో రోజు కూడా ఏం జరిగిందో అది కూడా మీకు పెడతాం. అంతవరకు మీరు ఏం చేయాలి, మీ ఇంటితో పాటు ఆ బిగ్ బాస్ ఇంటి మీద కూడా రెండు కళ్ళేసి మరీ ఉంచాలి. ఎందుకంటే రెండు హౌసులు కాబట్టి. <laughs>